ఊరి ముందరి రావి అతి పెద్ద రావి, సూర్యుడు తిరిగి నీడ తిరగాదు. మారాజు తాతయ్య మాట చెప్పితే మందల తిరిగిన మాట తిరుగులేదు. ఆవుల మందమ్మ లేగల మంద, తండ్రి కొడుకుల మంద దరువాజ నింద. ముత్తయ్య రామన్న. గోరంత దీపం కొండలకు వెలుగు, గోపాల కృష్ణయ్య గోవులకు వెలుగు. మడంత దీపము మేడలకు వెలుగు, మా చిన్ని పాపాయి మా కళ్ళ వెలుగు. గోరంత దీపం కొండలకు వెలుగు, గోపాల కృష్ణయ్య గోవులకు వెలుగు.